ఇప్పుడు సోషల్ మీడియా వల్ల చాలామంది యంగ్స్టర్స్ పాడవుతున్నారు. చాలా చిన్న వయసులోనే హార్మోనల్ డిఫరెన్సెస్ వస్తున్నాయి. అంటే సోషల్ మీడియా కొంతవరకు ప్రభావం చూపిస్తుంది. లైక్ పిచ్చి పిచ్చి వీడియోలు, ఎక్స్పోజింగ్ వీడియోలు చేయడం వల్ల దీన్ని గవర్నమెంట్ ఎలా ఆపాలి?
దాన్ని గవర్నమెంట్ ఆపాలి అంటే గవర్నమెంట్ అంటే మనమే. ఎందుకంటే అసలు ప్రజలు ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ ఎంతమంది ఉంది, దాన్ని చేయాల్సింది ఎవరు? కట్టడి చేయాల్సింది పోలీసు వ్యవస్థ. దాన్ని కట్టడి, ఎందుకంటే ప్రతిదీ వస్తే పోలీసులు ఎందుకు పెట్టారు? శాంతి భద్రతలు కాపాడటానికే కదా. దానికి ఎవరు వీళ్ళు రావాలి, శాంతి భద్రతలు కాపాడే వాళ్ళు రావాలి. అన్నీ అరేంజ్ చేశారు గవర్నమెంట్ అనేది, అన్నీ అరేంజ్ చేసింది, వీళ్ళు రావాలి. దానికి ఏంటంటే పక్కన సపోర్ట్ ఉంటుంది చేసే వాళ్ళకి, అందరికీ సపోర్ట్. వాళ్ళు చూడండి, వాళ్ళు యూట్యూబ్లో ఎవరున్నారు, అందరూ పెద్దోళ్ళే, ఎవరు చిన్నోళ్ళు ఎవరు లేరు. పెద్ద పెద్దోళ్ళు పిలుచుకుంటే cinema అందరూ ఉన్నారు, cinema వాళ్ళు అని కాదు, ఎవరు మనం అనకూడదు, అందరూ ఉన్నారు. మరి కొన్ని కోట్లు, కొన్ని వందల కోట్లు, వేల కోట్ల ఆస్తులు ఉన్నోళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. పట్టిస్తే వాళ్ళు ఏమైనా చేసిందా గవర్నమెంట్? ఏం చేయలే. అది ఏంటంటే వాళ్ళకి అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు, అంతే, ఇంకేం లేదు. అంతేగాని వ్యవస్థ మంచి వ్యవస్థని ఇది కూడా వస్తుంది తొందరలోనే, మంచి వ్యవస్థగానే వస్తుంది. ఏముంది దానికి?
అంటే ఇప్పుడు చూస్తున్నట్లయితే కిరణ్ అనే ఒక వ్యక్తి కామెంట్స్ చేయడం వల్ల భారతి గారి మీద కామెంట్స్ చేశారని, సో ఇలాంటివన్నీ ఎక్కువ ఆవిడ ఒక్కరి మీదే కాదు, ఇంకా చాలా మంది మీద కామెంట్స్ చేయడం, చెడ్డ కామెంట్స్ చేయడం వల్ల ఇంట్లో ఆడవాళ్ళు ఇబ్బంది పడడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దానికి సెన్సార్ బోర్డు అనేది ఒకటి ఉంది, ఒక వ్యవస్థ, అది ఆటోమేటిక్గా బ్లాక్ చేయడం అలాంటివి ఏమైనా తీసుకొస్తే బాగుంటుంది అంటారా?
అమ్మా ఎంత చేసినా ఇవాళ సెన్సార్ బోర్డు, మన సినీ film స్టార్ట్ చేస్తే సెన్సార్ బోర్డు ఉంది. సెన్సార్ బోర్డు ఎంతవరకు ఉపయోగపడుతుందమ్మా చెప్పమ్మా? అదేంటంటే ఇవాళ రాఘవేంద్రరావు గారు, సినీ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు cinema ఆ బొడ్డు చూపించి అది చేస్తారు, కానీ అది అప్పుడే కట్ చేయాల్సింది. ఇప్పుడు స్త్రీ ఎంతో మగవాడు అంతే. స్త్రీని ఒక అందమైన బొమ్మలాగా మలిచారు. ఎవరు చేశారు? వాళ్ళు కళా నైపుణ్యం వాళ్ళు మలిచారు దాన్ని. మరి ఆ రోజునే కనుక కట్ చేస్తే ఇంత ఉండదుగా అవయవాలు. ఒకళ్ళను కాళ్ళను చూసి cinema తీశారు, దానికి ఎన్ని వేల కోట్లు వచ్చింది, ఎన్ని లక్షల కోట్లు వచ్చింది. అక్కడ కాపాడింది పబ్లిక్లో వచ్చి ముందు అక్కడ కాపాడాలి. ఇప్పుడు మన చేతి అందుబాటులో 10 మందిని మనం కంట్రోల్ చేయటం వేరు, లక్షల కోట్ల మంది కంట్రోల్ చేయటం వేరు. అక్కడ ఈజీని వదిలిపెట్టి ఇక్కడ పట్టుకుంటే ఏమొస్తుంది? ఏమ రైట్?